స్వప్న కళ్ళు మూసుకుందన్న మాటే గాని నిద్రాదేవి కరుణించడం లేదు. పదే పదే గాయత్రి మాటలు, దీనవదనం కళ్ల ముందు నిలిచి హృదయాన్నెవరో తూట్లు పొడుస్తున్నట్లు అనిపించింది. పిల్లల భవిష్యత్తుని సక్రమంగా తీర్చిదిద్దలేని బాబాయిని తలుచుకుంటుంటే మనసంతా చికాగ్గా అయిపోయింది. అన్నింటికీ మించి గాయత్రి తెగువ, ధైర్యం. ఆ పిల్లకింత తెగింపు ఎలా వచ్చింది? ఏ ధైర్యంతో అంత సాహసం చేసింది? అశాంతిగా అటు ఇటు దొర్లింది. ఎదురింటి మేడ మీద గదిలోని యువజంట కిలకిలలు మనోహరంగా వినిపిస్తున్నాయి. చల్లగా సాగి వచ్చే గాలి వాళ్ళిద్దరి గుసగుసలు మోసుకొస్తోందా అనిపిస్తోంది. నిండుగా వెలిగే జాబిల్లిని చూస్తూ ఒకరినొకరు కవ్వించుకుంటూ మాట్లాడుకుంటున్నారు. మధ్య మధ్యలో గొంతు తగ్గించి. అదేదో పరమ రహస్యం కాబోలు చిన్నగా నవ్వుకుంది. రాగసుధలు నిండిన ఆ మధుర జీవితం గురించి ఏ యువతి కలలు కందు? ఆమెకి మళ్ళీ గాయత్రి దీనరూపం కళ్ళెదుట కనపడింది. స్వప్న గాయత్రిని లాలించి బుజ్జగించి అసలు విషయం రాబట్టాలని చూసింది. చెప్పు గాయత్రి, నా దగ్గర సిగ్గేంటి? రాజేష్ నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడా? నువ్వంటే ఇష్టపడ్డాడా మరి? అంతవరకు స్వప్ననే సూటిగా చూస్తున్నదల్లా చటుక్కున తల వంచుకుంది. అదేం లేదు స్వప్న, నాకతడు అటువంటి ప్రమాణమేదీ చేయలేదు. మరి ఏ ధైర్యంతో ఇలా ప్రవర్తించావు? మీ నాన్నకి ఈ విషయం తెలిస్తే ఆ రాజేష్ అసలే కాలు నిలకడలేనివాడు. పోనీ స్వప్న, జీవితంలో ఇంకేమీ ఆశించను. ఎవరో జాలిపడి నన్ను కట్టుకున్నా జీవితాంతం నన్ను ప్రేమగా చూసుకుంటాడన్న నమ్మకం లేదు. అందుకే చచ్చిపోతాను. ఈ కళంకం నాతోనే మాసిపోతుంది దృఢంగా అంది. పొరబడుతున్నావు. నువ్వు పోవడంతో ఈ సమస్య పరిష్కారం కాదు. ధైర్యంగా నిలబడి జీవితాన్ని ఎదుర్కోవాలి గాని ఇలా పిరికితనంతో పారిపోతావా? మరేం చేయను, ఏ దారి లేదు. అతను బుద్ధి నిలకడలేనివాడని నువ్వే చెబుతున్నావు. అతను ఇవన్నీ ఆలోచించే జాగ్రత్త పడ్డాడు. నేనే మనస్ఫూర్తిగా అతన్ని ఆహ్వానించాను. సిగ్గుపడకుండా ధైర్యంగా స్వప్న కళ్ళలోకి చూసింది. స్వప్నకి నోటమాటలు కరువయ్యాయి. గాయత్రి మాట్లాడింది. పుస్తకాల్లో ఎంతో మధురంగా మహత్తరంగా వర్ణించే ఈ అనుభవం ఎలా ఉంటుందో నాకు తెలియదు. దాన్ని సంపూర్ణంగా పొందాలనే మొండిగా ఇలా జరుగుతుందని తెలిసే అలా ప్రవర్తించాను నేను. నన్ను చూస్తే నీకు అసహ్యం కలగచ్చు. కానీ ఎన్ని ఏళ్ల నుంచి ఇలా మూడులా ఏ అనుభూతులు లేకుండా గడుపుతున్నానో. ఏ కొత్త జంటని చూసినా గుండె గుబులుగా ఉంటుంది. పెళ్ళైన ఆడవాళ్లు నే వెళ్ళగానే కబుర్లు ఆపేస్తారు. నా చుట్టూ ఉన్న సమాజం నన్నెలా కొత్త కొత్త కోరికలతో ఊరించిందో నీకు అర్థం కాదు. ఏ పక్క చూసినా ప్రేమ, ప్రణయం, అనురాగం. ఏ నవల తెరిచినా ఇవే. ఏ సినిమా చూసినా శృంగార లీలలే. నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. అందుకే సిగ్గు విడిచి రాజేష్ని అడిగాను. సమయానికి నాన్న ఊళ్ళో లేరు, అడ్డు పెట్టడానికి నువ్వు లేవు. శరత్ నాకన్నా చిన్నవాడు. అతని మాట లక్ష్య పెట్టదలుచుకోలేదు. మన్మథలీల సినిమాకి పీల్చుకెళ్లాడు రాజేష్.
ఆ తర్వాత ఏదో English picture, blow hot blow cold కాబోలు, దానికి వెళదాం రమ్మన్నాడు. సంతోషంతో ఒప్పుకున్నాను. నన్నేదో అతను అన్యాయం చేశాడని, మోసం చేశాడని ఏడవను. నేను కోరిందే తడువుగా అనుగ్రహించాడు నన్ను. నన్ను నా రూపాన్ని అసహించుకోకుండా ఆప్యాయంగా అనురాగపూరితంగా మాట్లాడాడు. నా జీవితంలో ఎన్నడూ చవిచూడని కొత్త అనుభవం, నేను పొందలేని అపురూపమైన వరం. ఇందులో అతని తప్పేమీ లేదు. అంతా నా ఇష్టం మీదనే జరిగింది. అతన్ని నువ్వేమీ అడక్కు స్వప్న, అడిగావంటే నా మీదొట్టే. చెబుతున్నప్పుడు గాయత్రి కళ్ళల్లో కదిలిన కాంతిరేఖలు చూసి ఆశ్చర్యంతో బిగుసుకుపోయింది స్వప్న. ఏ ఆడపిల్లైనా ఇలా ప్రవర్తిస్తుందా? మనసులో అదే ప్రశ్న పురుగులా దొల్చేస్తోంది. పక్కకి తిరిగి చూసింది. మైథిలి ప్రశాంతంగా నిద్రపోతుంది. దీర్ఘంగా నిట్టూర్చి దిండు కింద నుంచి కవర్ తీసింది. ఆ లెటర్ని అదిరే గుండెలతో మరోసారి చదివింది. కళామూర్తి వదినకు నమస్కరించి, మీరు క్షేమం అనుకుంటాను. మీ తోటికోడలు మిమ్మల్ని చూడాలని గొడవ పెట్టేస్తోంది. పేపర్లో మీ ఫోటోలు చూసిన దగ్గర నుంచి ఆ గొడవ మరీ ఎక్కువైంది. నేనొచ్చి మానిపోతున్న గాయాన్ని కెలికినట్లవుతుందని ఆ ప్రయత్నం విరమించుకున్నాను. మీకో శుభవార్త. అన్నయ్య మళ్లీ మన ప్రపంచంలో పడే సూచనలు కనిపిస్తున్నాయి. జర్మనీ నుంచి వచ్చిన ఒక మానసిక శాస్త్రవేత్తకి అన్నయ్యను చూపించాను. డాక్టర్ ఆల్బర్ట్ డాక్టర్ ఆల్బర్ట్ ఆయన కలిసి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. త్వరలో మామూలు మనిషి కావచ్చనే ఆశాభావాన్ని వెలుబుచ్చారు. భగవంతుడు మన మొర ఆలకించాడు. ఈ మధ్యలో మీరొకసారి వచ్చి అన్నయ్యను చూసి వెళ్ళండి. ఇక ఉంటాను మరి. మరిది సుధాకర్. కాగితాన్ని మడచి కవర్లో పెట్టేసి దీర్ఘంగా నిట్టూర్చింది. ఇప్పుడు తనేం చెయ్యాలి? భర్త మీద ఏ అనుభూతి లేకుండా, కనీసం భర్తన్న భావన కూడా లేకుండా బ్రతికింది ఇన్నాళ్ళు. మనసంతా నిండున్న మధుని, అతని పవిత్ర ప్రేమని తోసేసి కేవలం భర్తనే అధికారంతో అతనికి తన జీవితంలో స్థానమివ్వాలా? అసలు ఈ విచిత్ర పరిస్థితులెందుకు సృష్టిస్తున్నావు భగవాన్? ఆలోచనలతో తల పగిలిపోతోంది. తన నిర్ణయం మధు జీవితాన్ని ఎలా దెబ్బతీస్తుంది? ఆ సున్నిత హృదయం ఎలా గిలగిలాడిపోతుంది? ధర్మాన్ని, సాంప్రదాయాన్ని, నైతిక విలువల్ని విస్మరించగలదా? వాటినే ప్రధానంగా తీసుకుంటే ఆత్మవంచన చేసుకుంటూ బ్రతకగలదా? ఆలోచనల తీవ్రతకి మెదడులోని నరాలు పెటిలుమని పగిలిపోతాయేమో అన్నంత భయం వేసింది. ఆ రాత్రి కంటి మీద కునుకు లేదు. స్వప్న, లేనిపోనివన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. ముఖం చూడు ఎలా నలిగిపోయిందో. లే, లేచి మొహం కడుకో. ఎంత టైం అయిందో చూసావా? పొద్దున్నే మధుగారు వచ్చారు నీకోసం. ఎంత లేపినా లేవలేదు. ఈ చీటీ ఇచ్చి వెళ్ళిపోయారు. త్వరగారా, వేడినీళ్లు సిద్ధంగా పెట్టాను. కప్పు సాసరు తీసుకుని కిందకు వెళ్ళిపోయింది మైథిలి. స్వప్నకి మేడ మీద ఒక బెడ్రూము, కిందొకటి. మనసుకి చికాగ్గా ఉన్నప్పుడు పైకొచ్చి పడుకుంటుంది. ఆ యువజంట హాస విలాసాలు, తీయని కబుర్లు వింటూ పరవశిస్తూ నిద్రపోతుంది. వాళ్ళు బోరు కొడితే కిందకొచ్చి పడుకుంటుంది. మధు వచ్చి వెళ్ళిపోయాడని మైథిలి చెప్పగానే మనసులో సన్నగా సంచలనం బయలుదేరింది. చిన్నగా నిట్టూర్చి కాగితం మడత విప్పింది.
స్వప్న, మన ఊహలకో రూపం వచ్చినట్లుగా నాకు అనంతపూర్ గవర్నమెంట్ కాలేజీలో ఉద్యోగం వచ్చింది. స్వయంగా చెప్పి వెళదామనుకుంటే దేవిగారు నిద్రలో ఉన్నారు. జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి ఒక వారం రోజులుండి వస్తాను. ఆ తర్వాత హాఫ్ ఇయర్లీ హాలిడేస్. ఈలోగా నువ్వు ఒక నిర్ణయానికి వస్తావని, నాకు ఆశాభంగం కలిగించవని గాఢంగా నమ్ముతున్నాను. నీవాడు మధు. ఐదు నిమిషాల వరకు పిచ్చిదానిలా దానివంకే చూస్తూ కూర్చుండిపోయింది. హఠాత్తుగా వీళ్ళందరికీ దూరంగా పారిపోవాలన్న ఆలోచన తళుక్కుమని మెరిసింది మనసులో. అది అసాధ్యమన్నట్లు దీర్ఘమైన నిట్టూర్పు వెలువడింది హృదయాన్ని చీల్చుకుని. శరత్ కంగారుగా పైకొచ్చాడు. చూసావమ్మా బాబాయ్ ఎంత పనిచేశాడో? అతని మొహంలో వ్యధ తొంగి చూస్తోంది. ఏం చేశాడు శరత్? ఇల్లు విడిచి పారిపోయాడు. ఇదిగో నీకేదో ఉత్తరం రాసినట్లున్నాడు. నుదుటి మీద పడిన వెంట్రుకల్ని వెనక్కు తోసుకుంటూ కాగితం ఆమె చేతికిచ్చి పక్కనే కూర్చున్నాడు. కాగితం విప్పింది. చూపులు అక్షరాల బారుల వెంట కంగారుగా పరుగులు తీస్తున్నాయి. చిరంజీవి సుహాసినిని ఆశీర్వదించి, జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయి పలాయనం చిత్తగిస్తున్నాను. నిప్పులాంటి వంశం మాది. నియమనిష్టలతో పెరిగాను. ఆచారాలు, సాంప్రదాయాలు, ధర్మం, నీతి అంటే పడి చచ్చేవాణ్ణి ఒకప్పుడు. ఆచారంగానే బ్రతికాను. ఎవరూ వేలెత్తి చూపకుండా బతకాలనుకున్న నా ఆశయం మీద నా కొడుకు చావు దెబ్బ తీశాడు. ఆ షాక్ నుంచి కోలుకోకుండానే మరో తీవ్రమైన దెబ్బ తగిలింది. అసమర్థుణ్ణి నేను. పిల్లల జీవితాలు సక్రమంగా తీర్చిదిద్దలేకపోయాను. అందుకు ప్రతి నిమిషం కుమిలిపోతూనే ఉన్నాను. ఎక్కడో ఏదో లోపముంది. ఈ సమాజ వ్యవస్థలోనే ఆ లోపం. అది నేను గ్రహించేలోగా పరిస్థితి చేయిదాటిపోయింది. నా నియమాలు నిష్టలు నాకు మనశ్శాంతినివ్వలేదు. చుట్టూ జరుగుతున్న మార్పుని గుర్తించలేకపోయాను. ప్రగతిశీలమైన సమాజపు పరుగుని అందుకోలేక వెనకపడి వెర్రిమొహం వేశాను. ఫలితం కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. నేను ఈ తీవ్ర ఆఘాతానికి తట్టుకోలేను తల్లి, అందుకే పారిపోతున్నాను. ఒక విధంగా చూస్తే మీ నాన్న తెలివిగలవాడే. నిన్ను మతిలేని వాడికి కట్టబెట్టి తన మిగతా పిల్లలన్నా సుఖపడేటట్లు చేసుకున్నాడు. ఆ భర్తని అతని కర్మానికి వదిలేసి హాయిగా బ్రతికేస్తున్నావు. చదువుకున్న దానివి, ధైర్యం కలదానివి గనుక జీవితంలోని ఎదురు దెబ్బలకి తట్టుకుని స్థిరంగా నిలబడగలిగావు. నీకున్న హోదా, ఐశ్వర్యం నువ్వీనాడు ఎలా ప్రవర్తించినా ఈ సమాజం ఓహో అని చప్పట్లు చరుస్తుంది, హర్షిస్తుంది. గాయత్రి జీవితం అలాంటిది కాదు. చదువులేని అమాయకురాలు, ఎలా బ్రతకాలో తెలియని అర్భకురాలు, పెళ్లి కాకుండానే తల్లి కాబోతోంది. ఆ రాజేష్ని ఎలాగైనా బ్రతిమాలి మూడు ముళ్ళు పడేలా చూడు. కాకపోయినా దానికి నీ నీడలో ఏ లోటు జరగదని నాకు తెలుసు. ఇంత భారాన్ని నీ నెత్తిన వేస్తున్నానని తిట్టుకోకు తల్లి. చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. వాళ్ళిద్దరికీ ఓ దారి చూపెట్టు. ఈ జీవితం మీదే విరక్తి కలిగింది. సన్యాసుల్లో కలిసిపోతానో, ఆత్మహత్య చేసుకుంటానో ఏదీ చెప్పలేను. దయచేసి నా కోసం వెతికించే ప్రయత్నాలు చెయ్యొద్దు. జీవితంలో ఘోరంగా ఓడిపోయి విధి చేతిలో చావు దెబ్బలు తిని వెళ్ళిపోతున్నవాణ్ణి. నా గురించి ఏమనుకుంటున్నావో ఏమైనా అనుకో. రాగద్వేషాలకు అతీతంగా వెళ్ళిపోతున్నాను. అసమర్థుడైన బాబాయ్ రామకోటేశ్వరం.
చదవడం పూర్తి చేసిన స్వప్న కళ్ళ నుంచి అశ్రువులు జలజల రాలిపోయాయి. శరత్ ఆ ఉత్తరం చేతిలోకి తీసుకుని చదివాడు. అతని ముఖం బాధతో వివర్ణమైపోయింది. అప్పటికే ఇంట్లో అందరూ అక్కడికి చేరిపోయారు. గాయత్రి, భవానీ ఒకరినొకరు కౌగులించుకుని కుళ్ళికుళ్ళి ఏడుస్తున్నాడు. శరత్ దృఢ నిశ్చయంతో లేచి నిల్చున్నాడు. గాయత్రి, పెదనాన్న ఫోటో ఏదైనా ఉందా? మనుషుల్ని నాలుగు వైపులకి పంపించి వెతికే ప్రయత్నం చేస్తాను. లేదన్నట్లు తల అడ్డంగా ఊపింది. పోనీ పోలీసు రిపోర్ట్ ఇద్దాం. స్వప్న అనుమతి కోసం ఆత్రంగా ముఖంలోకి చూశాడు. శరత్ చేయి గట్టిగా పట్టుకుని వారించింది. వద్దు శరత్, ఫలితం ఉండదు. ఆయన జీవితం మీద విరక్తితో వెళ్ళిపోయారు. ఆ మాట వినడంతో అక్కా చెల్లెళ్ళిద్దరూ మరింత గట్టిగా ఏడవడం ప్రారంభించారు. స్వప్న వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుని ఎన్నో విధాలా ఊరడించడానికి ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. తండ్రిని తానే నిర్దాక్షిణ్యంగా తరిమేశానేమోనన్న భావన గాయత్రి మనసులో సెలవేస్తోంది. అమాయకురాలైన చెల్లెలి ముఖం చూస్తుంటే ఆమె గుండెని ఎవరో రంపంతో కోస్తున్నట్లు అనిపించింది. అమ్మా నాన్న లేని అనాథలమైపోయాం భవానీ, చెల్లెల్ని చుట్టేసి బావురుమంది. స్వప్న వాళ్ల తలల మీద చేతులు వేసి ఆప్యాయంగా నిమిరింది. నేనుండగా మీకే లోటు రానివ్వను గాయత్రి, నా మీద విశ్వాసముంచు. అలా చెబుతుంటే ఆమె గొంతు గదగదమైపోయింది. నా మాట నమ్మండి, మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. స్వప్నముఖంలో కనబడిన అభయముద్ర అక్కా చెల్లెళ్ళిద్దరికీ కొంత మనశ్శాంతినిచ్చింది. ఆ సమయంలో స్వప్న శాంతి దేవతలా కనిపించింది వాళ్ళ కళ్ళకి. మైథిలికి మాత్రం లోలోపల పరమ చికాగ్గా ఉంది. రామకోటేశ్వరం చేసిన పని ఆమెకు బొత్తిగా నచ్చలేదు. బుద్ధిలేని పెద్ద మనిషి అని లోలోపలే తిట్టుకుంది. స్వప్న చూపించే ఔదార్యానికి, విశాల హృదయానికి హద్దు పద్దు లేవని విసుక్కుంది. శశిని చూస్తుంటే నిండుగా హుందాగా గలగలా పారే కృష్ణానది గుర్తుకొచ్చింది స్వప్నకి. శశి ముఖంలో తృప్తితో నిండిన హాసరేఖలు చిందులేస్తున్నాయి. ముట్టుకుంటే కందిపోతుందేమో అన్నంతగా మెరిసిపోతుంది శరీర ఛాయ. ఖరీదైన కేసులో పెట్టిన రవ్వల నక్లెస్లా మెరిసిపోతోంది. పౌర్ణమి నాటి చందమామలా హాయిగా ఉంది ఆ సుందరమైన వదనం తిలకిస్తుంటే. దీపక్ అదృష్టవంతుడు శశి అంది అప్రయత్నంగా ఆనంద జలధిలో తేలిపోతూ. ఏం నేను కాదా? ఓరగా చూసింది. మీ ఇద్దరూ అదృష్టవంతులే. శశి నుంచి చూపులు తప్పించుకుని దీర్ఘంగా నిట్టూర్చింది. ఆ నిట్టూర్పు వేడికి హృదయం దహించుకుపోతుందేమో అనిపించింది. ఏంటి స్వప్న, ఈ నిట్టూర్పులకి నిరాశలకి స్వస్తి చెప్పి హాయిగా మధుగారి కళ్ళలో కాపురం ఉండిపో. ఆయన నిన్ను అపురూపంగా చూసుకుంటారు. కవిత సుమాలతో నిన్ను నిత్యం పూజిస్తుంటారు. కళ్ళు మెరుస్తుండగా ఉత్సాహంగా చెప్పుకుపోతోంది. ఆపు శశి, ఇంకా మాట్లాడుకో. ఆ అధ్యాయం ముగిసిపోయింది. ఇంకా ప్రసక్తి తీసుకురాకు నా దగ్గర. నీ కొత్త సంసారం కబుర్లేమైనా చెప్పు, వింటాను. దీపక్ని మనస్ఫూర్తిగా నమ్మినట్లేనా? హఠాత్తుగా మూడు మార్చేసి కొంటిగా నవ్వింది.
స్వప్న అలా హాయిగా నవ్వుతుంటే శశికి ముచ్చటేసింది. చటుకున ముందుకొంగి ఆమె చెక్కిలి గాఢంగా చుంబించింది. అమ్మ బాబోయ్, నీతో ప్రమాదమేనే తల్లి, పాపం దీపక్ జాలిగా చూసింది. ఛీ పో స్వప్న, పక్కన నిలబడి చెక్కిలి నొక్కుచూ అని నీవు చేసే అభినయం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఆశ్చర్యంగా కళ్ళు విప్పుకుని చూసింది. నేర్చావులే జాణతనం. అసలు విషయం చెప్పకుండా దీపక్ మొదటి రాత్రి నీతో ఏం కబుర్లు చెప్పాడో చెప్పవు? సిగ్గుతో బరువుగా వాలిపోతున్న శశి కనురెప్పల్లోకి ఆప్యాయంగా చూస్తూ చుబుకం ఎత్తి పట్టుకుని మృదువుగా అడిగింది. ఒక ఐదు నిమిషాల వరకు ఇద్దరూ ఆ భావన లహరి నుంచి బయటపడలేకపోయారు. వేయి జన్మలకొక్క వలపు వేడి వెన్నెల పంట. శశి నోటి నుంచి అప్రయత్నంగా పరవశంగా వినవచ్చిన కవితకి విస్మయంగా చూసింది స్వప్న. ఏంటే పగలే కలవరిస్తున్నావా? శశి భుజాలు పట్టుకుని ఊపేసింది. ఆహా కాదులే అంది తెపరిల్లి. మొన్న పత్రికలో మధుగారి కవిత వచ్చింది. దాంట్లో ఆ భావం నాకెంతో నచ్చింది. మనసు హాయిగా పురివిప్పి నాట్యం చేసినప్పుడల్లా స్వేచ్ఛగా అలా అనుకోబుద్ధవుతుంది. హఠాత్తుగా స్వప్న భుజాల మీద చేతులేసి, స్వప్న, పెళ్లి చేసుకుని నేను హాయిగా ఉన్నాను. ప్రాణ స్నేహితురాలివి. నువ్వు ఇలా ఉంటే నేను భరించలేకపోతున్నానే ప్రాధేయపూర్వకంగా చూసింది. ఆ ప్రసక్తి వదిలేసేసి ఆయన ఆయన వచ్చేస్తున్నారు, ఇప్పుడు బావుందట తడబడుతూ చెప్పింది ఆ మాటలు. హాయ్ స్వప్న, నిజంగానా? స్వప్నని గట్టిగా కౌగిలించుకుని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. అంతలోనే ఏదో గుర్తుకొచ్చి ఆ కౌగిలి మెల్లగా సడలిపోయింది. స్వప్న, నీ మనసు చటుక్కున శశి నోరు మూసేసింది. శశి ప్లీజ్, ఆ మనసును గురించి మాట్లాడకు. వేయి నిలువల గొయ్యి తీసి దాంట్లో పాతి పెట్టేయ్. ఈ మనసు దానిని భద్రంగా సమాధి కట్టేశాయి, మళ్ళీ పైకి రాకుండా. విషాద హాసం చేసింది. ఏంటో స్వప్న, నీ జీవితం తలుచుకుంటే నాకు మనసంతా గుబులుగా ఉంటుంది. దీపక్ నిన్ను మర్చిపోలేక నన్ను నిర్లక్ష్యం చేస్తాడేమోనని భయపడ్డాను మొదట్లో. Thank God, నేను భయపడ్డట్లేమీ జరగలేదు. హాయిగా గాలి పీల్చుకుంది. పిచ్చి శశి, ప్రేమించగానే పెళ్ళిళ్ళైపోతాయని, పెళ్లి చేసుకుని వాళ్ళంతా ప్రేమికులు కారని అనుకుంటున్నావు కదూ. ఎన్ని సంసారాలు అన్యోన్యంగా ఆహ్లాదంగా సాగిపోతున్నాయంటావు? మనసులు కలిసినా కలవకపోయినా, ఎవరి ప్రత్యేక భావాల పరిధుల్లో వారున్నా, ఒకరిపై ఒకరికి ప్రత్యేకమైన అభిమానం లేకున్నా మన వ్యవస్థ పుణ్యమా అని అన్ని సంసారాలు సాఫీగానే సాగిపోతుంటాయి. ఆదర్శ దంపతులమని మనం మురిసి ముచ్చటపడేవారి మనసుల్లో ఎన్ని సుడిగుండాలు లేవంటావు? పైకి సహజంగా నవ్వే చిరునవ్వులో ఎన్ని భూకంపాల విసుర్లు దాగుంటాయంటావు? God only knows. మన ఊహకందని విషయాలు ఎన్నో ఉన్నాయి శశి. ఇది మానవ జీవితం. అందున నాలాంటి దాని జీవితంలో ఏ క్షణంలో ఏది జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎన్నో చెప్పాలని ఉత్సాహం పరవళ్లు తొక్కుతుండగా వచ్చిన శశి స్వప్న గంభీరమూర్తిని చూసి పెదవి కదపలేకపోయింది.
తెల్లగా మొగలి రేకుల సౌందర్య ప్రభలు విరజిమ్ముతున్న స్వప్నని చూస్తుంటే ఏ అనుభూతి కలగలేదు రాధా మనోహర్కి. దీర్ఘంగా నిట్టూర్చి తోటలోని చెట్లకేసి చూస్తుండిపోయాడు. తరువులతలన్నీ సుఖనిద్రలో ఉన్నట్టు పరమ ప్రశాంతంగా ఉంది ఉపవనం. దూరంగా కీచురాళ్లు అరిచిన గోల. ఈ కీచురాళ్లు రాత్రిపూట ఎందుకు అరుస్తాయో? తన ప్రశ్నకి తనే చిన్నగా నవ్వుకున్నాడు. అప్పటి వరకు ప్రతిమలా నిలబడిన స్వప్న అతడు ఇటువైపు తిరగగానే టేబుల్ మీదున్న భగవద్గీత చేతిలోకి తీసుకుంది. మనసు దానిమీద కేంద్రీకృతం కావడం లేదు. హృదయసాగరాన్ని మదించే ఆలోచనలు చెప్పా పెట్టకుండా జీవితం హఠాత్తుగా ఓ మలుపు తిరిగింది. ఆ మలుపులో నిలబడి దిక్కులు చూస్తున్న ఆమె మనసు దిమ్మెరపోయింది. ఇన్నేళ్ల తర్వాత భర్తననే అధికారాన్ని నిరూపించుకోవడానికి వచ్చాడే తను. మధు సంగతి చెప్పేస్తే ఏమంటాడో? అసూయతో కసురుకుంటాడా? విశాల హృదయంతో అతని దగ్గరికే వెళ్ళిపోమంటాడా? ఇతనితో ఏ మధురానుభూతి మిగలలేదు తనకి. భర్తగా మనసు అంగీకరిస్తుందా? ఏదో చీకటి కోణంలో బ్రతుకుతూ తన మెడలో తాళి కట్టాడు. తాళి కట్టిన వాడిది శరీరం, వలచిన వాడిది మనసునా? విధి తన జీవితంతో ఎందుకిలా చిత్రంగా ఆటలాడుకుంటోంది? చేతులు సాచి ప్రేమగా ఆహ్వానిస్తే పూజా పుష్పంలా అతని చేతుల్లో వాలిపోవాలా? అలా చేస్తే మెచ్చుకుంటుంది లోకం. మోసం, అన్యాయం అని ఆక్రోశిస్తోంది మనసు. స్వప్న అతని పిలుపు విని దిగ్గున లేచి నిల్చుంది. అతనేం చేస్తాడు? ఏమంటాడు? శరీరమంతా ముచ్చెమటలు పోశాయి. నాలుక తడారిపోయింది. ఏ ఏమన్నా కావాలా? అతి ప్రయత్నం మీద నోరు పెగల్చుకుని అడిగింది. ఆమెనే పరిశీలనగా చూస్తూ అతనేమీ మాట్లాడలేదు. మైథిలి బలవంతాన చేసిన అలంకరణ స్వప్నకి చికాగ్గా ఉంది. మనసులో అనుభూతి లేందే ఈ పై పై అలంకారాలన్నీ దేనికి? ఆ మాటే నోరు విడిచి ధైర్యంగా అనలేకపోయింది మైథిలితో. ఈ అలంకరణ, నిరీక్షణ అంతా నాకోసమేనా? ఆ ప్రశ్నకు తెల్లబోయి చూసిందామె. తన మనసులోని ఊహలు పసిగట్టలేదు కదా కొంపదీసి? కంగారు పడింది మనసు. అతని ముఖంలోని భావాలు చదవాలి అన్నట్లు తలెత్తి చూసింది. శాప విముక్తుడైన గంధర్వుళ్లా ఉన్నాడు. ఆ కళ్లల్లో వెనకటి చాంచల్యం పోయి స్థిరత్వం చోటు చేసుకుంది. తననే రెప్పలు అరపకుండా చూస్తున్నాడు. అది గమనించి తడబడుతూ తల వంచేసుకుంది. అతను దగ్గరగా వచ్చి నిల్చుని స్నేహపూర్వకంగా భుజం మీద చేయి వేశాడు. ఏ ఉద్విగ్నత లేని ఆమెను చూసి అదో రకంగా నవ్వాడు. నీ గురించి అంతా చెప్పాడు సుధాకర్. నీ ఓర్పుకి సహనానికి ఆశ్చర్యపోతున్నాను. నీలోని గాఢ విశ్వాసానికి అంజలి ఘటిస్తున్నాను. నీ రూపం, పేరు ఏది లీలగానైనా గుర్తులేదు నాకు. అయినా నాతో ఘోర నరకం అనుభవించి ఒక బాబును కూడా కన్నావని తమ్ముడు చెప్పినప్పుడు నా తల సిగ్గుతో నేలవాలిపోయింది. మానవత్వం ఉన్న మనిషినేననిపించింది. మా నాన్న పిన్ని చేసిన పనికి మనస్ఫూర్తిగా క్షమించు సుహాసిని. దగ్గరగా వచ్చి ఆమె చేతులు పట్టుకున్నాడు ప్రాధేయపూర్వకంగా. ఆమె శిలాప్రతిమలా నిల్చుండడం మినహా మరేం మాట్లాడలేకపోయింది.
ఒక ప్రశ్నకి సమాధానం చెప్పు. నన్ను భర్తగా ప్రేమిస్తున్నావా? ధర్మానికి కట్టుబడి కాపురం చేయాలనుకుంటున్నావా? గబగబా ఆ మాటలనేసి ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తూ ఉండిపోయాడు. స్త్రీల ఆలోచన విధానంలో, జీవన సరళిలో ఎన్నో మార్పులొచ్చాయి గాని స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం మీద వాళ్ళకే సరైన అవగాహన లేదు. అందుకు బలమైన సాక్ష్యం నీ జీవితమే. అతని ఒక్కో మాట పదును పెట్టిన బాకులా ఆమె గుండెల్లో దిగబడసాగింది. వ్యధిత హృదయంతో చూసింది అతని వంక. లేకపోతే ఏంటి చాదస్తం? నా కోసం ఇన్నాళ్ళు ఈ నిరీక్షణ? అబ్జర్డ్. ఈ దేశంలో స్త్రీకెంత స్వేచ్ఛ ఉందో అంతకు మించిన సంకెళ్లున్నాయి. అవేంటో తెలుసా? మీకున్న భయాలు, సందేహాలే. చదువుకున్న దానివి, నవజీవన మార్గంలో పయనిస్తున్న దానివి, నాట్యకళకే జీవితం అంకితం చేసుకున్న అభినవ కళామూర్తివి. నువ్వే ముందంజ వేయలేకపోతే సామాన్య స్త్రీల సంగతేమిటి? ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాడా అని నీకు బోరుగా ఉందేమో కదూ. దీనికంతకీ కారణం ఒక అపురూపమైన స్త్రీమూర్తి. ఆమె ఎవరో తెలుసా? కవిత. జ్వలించే విప్లవాగ్ని కణం. నర నరాల్లో ఉత్సాహం, ఉద్రేకం పొంగి పొర్లిపోయే నవ్వుల పువ్వు. ఆమె మరణంతోనే నేను తీవ్రమైన షాక్ తిన్నాను. జీవితంలో మళ్లీ కోలుకోలేని దెబ్బ తిన్నాను. అతని గంభీర స్వరం విషాదాన్ని నింపుకుంది. ఒక అరగంట వరకు అతనేమీ మాట్లాడలేకపోయాడు. అతని మాటలు ఆమెలో కొత్త వెలుగు నింపాయి. అతనంటే ఒక నిర్ణీతమైన అభిప్రాయం ఉండేది కాదు ఇంతకుముందు. మంచు పొరలన్నీ కరిగిపోయి, చీకటి తెరలన్నీ చిరిగిపోయి అతని వ్యక్తిత్వం ఆమె కళ్ళకి మిరుమిట్లు గొలుపుతోంది. ఎంత నిర్దిష్టమైన భావాలు అనుకోకుండా ఉండలేకపోయింది. నీ మనసులో ఏముందో నాకు తెలియదు సుహాసిని. ఇన్నేళ్ల తర్వాత తిరిగొచ్చిన ఈ భర్త పాత్రధారిని గురించి ఏమనుకుంటున్నావు కూడా నాకు అనవసరం. విడాకులు ఆ తతంగం నాకు ఇష్టం లేదు. ఈ క్షణం నుంచి నువ్వు ఈ మిథ్యా బాధ్యతల నుండి విముక్తురాలివి. నీ జీవితాన్ని నీ ఇష్టం వచ్చినట్లు మలుచుకో. నా మాటలు నీ మనసుకేదైనా కష్టం కలిగిస్తే హృదయపూర్వకంగా నన్ను క్షమించు. ఆ మాటలనేసి మంచం మీదకెళ్ళి నిశ్చింతగా పడుకున్నాడు రాధా మనోహర్. మధ్య మధ్యలో కవిత రూపం అతని మనసుని కలిచివేస్తోంది. గతం కన్నీటిలో కరిగిపోతోంది. కరిగి కరిగి కరుడుగట్టి హృదయాన్ని మరింత భారం చేస్తోంది. అయోమయంగా మనోహర్ని చూస్తూ చేష్టలుడిగిందాల్లా నిల్చుండిపోయింది చాలాసేపటి వరకు. పక్కనే ఉన్న దేవాలయం ధ్వజస్తంభం గంటలు గాలికి చేసిన చిరుసవ్వడికి ఈ లోకంలోకి వచ్చింది. ముంచుకు రాబోతోన్న ఏదో పెద్ద ప్రమాదం తప్పిపోయినట్లయింది. గుండెల మీదున్న భారం దిగిపోయినట్లు హాయిగా ఊపిరి పీల్చుకుంది. మనసు రెక్కలు కట్టుకుని స్వీయ నిర్మితమైన స్వప్నసీమలోకి ఎగిరిపోయింది. స్వప్నసారికల రెక్కల చప్పుళ్ళు హృదయానికి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి.
రాధా మనోహర్ రావడము వెళ్లడము రెండూ జరిగిపోయాయి. శరత్కి స్వప్న ప్రవర్తన బొత్తిగా అర్థం కావడం లేదు. మధు కూడా లేకపోవడంతో అతనికి పత్రిక పనితో బొత్తిగా తీరడం లేదు. స్వప్న పరధ్యానంగా ఉన్నా సంతోషంగానే ఉన్నట్లు అనిపించింది మైథిలికి. గాయత్రికి రాజేష్ ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడడంతోనే సరిపోతుంది. ఆమె బ్రతుకులో వెలుగుతున్న ఆశాకిరణం కడుపులో పెరుగుతున్న పాపాయి. నెలలు పెరుగుతున్న కొద్దీ వీధి ముఖం చూడడం మానేసి ఇంట్లోనే కాలక్షేపం చేస్తోంది. భవానీ ప్రైవేటుగా టెన్త్ క్లాస్ పరీక్ష కట్టింది. స్వప్న ఆమెలో కొత్త ఆశలు నింపింది. అక్కకి చదువు లేనందువల్ల ఈనాడు ఎలా నిరాధారంగా నిలబడాల్సొచ్చిందో భవానీకి బాగా అర్థమైంది. తండ్రి తమనలా నడి సముద్రంలో వదిలి వెళ్లడం ఆ పిల్లని బాగా కుంగదీసింది. ఆ ఇంట్లో ఉన్న ఐదుగురివి చిత్రమైన మనస్తత్వాలు. మైథిలి స్వప్నని నిరంతరం భానుని వీడని ఛాయలా అంటిపెట్టుకునుంటూ వేయి కళ్లతో ఆమె అవసరాలు ఆలోచనలు కనిపెడుతుంటుంది. అదే తన జీవిత ధ్యేయంగా మార్చుకుని తనని గురించి కూడా ఆలోచించడం మర్చిపోతుంది. ఇక స్వప్న ఆమెకి కళాసేవలో కొత్త ప్రయోగాలు చేయడంలో ఉన్న ఇరవై నాలుగు గంటలు చాలవు. కాస్త తీరిక దొరికితే తన జీవితాన్ని గురించి, గమ్యం లేని పయనం గురించి ఎడతెరిపిలేని ఊహలు ఆమెను చుట్టివేస్తాయి. శరత్కి పత్రిక సర్వస్వం. సాహిత్యంలో కొత్త ప్రయోగాలు చేయడం, సువర్చల కుటుంబాన్ని ఆదుకోవడం, స్వప్న దగ్గర గారాలు పోవడం, నిష్ఫలమైపోతున్న ఆమె రాగ జీవితాన్ని గురించి దీర్ఘంగా యోచించి ఏ పరిష్కారమూ దొరక్క ఆవేదన చెందుతాడు. గాయత్రికి రేయింబవళ్ళు ఒకటే యోచన. రాజేష్ వస్తాడా? వచ్చినా తనని స్వీకరిస్తాడా? ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలని తీవ్రంగా చలించిపోతుంది. చెల్లెలి దీనవదనం, స్వప్న ఓదార్పు మాటలు మనసులో మెదిలి ఆ ప్రయత్నం విరమించుకుంటుంది. ఎవరి ఆలోచనలు అభిప్రాయాలు వాళ్లవే అయినా విధిచేత తరమబడి ఒకే నీడలో బ్రతికేస్తున్నారు. మానవ జీవితంలోని వైవిధ్యము వైరాగ్యము ఆ ఇంట్లోనే ఉన్నాయేమో అనిపిస్తుంది. ఆ రోజు పోస్టులో అరడజను ఉత్తరాలు రావడం చూసి ఆశ్చర్యపోయింది స్వప్న. మొదటిది అక్క సునంద రాసింది. ఇన్నాళ్ళకి గుర్తుకొచ్చాను కాబోలు, బాధగా నవ్వుకుంది. తనకి రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళున్నారు, కానీ ఏం లాభం? ఆలోచనలు పక్కకు నెట్టేసి కవరు తెరిచింది. ఇన్నాళ్ల తర్వాత ఏం రాసుంటుంది? అసలు తన అడ్రస్ ఎలా తెలిసింది? తను ఇక్కడున్నట్లు ఇన్నాళ్లు తెలిసే తెలియనట్లు నటించారు. అవును మరి, చెల్లి భర్తని వదిలేసిందని అనుకుంటే ఎంత పరువు తక్కువ వాళ్ళకి మాత్రం. అందుకే తోబుట్టువులు ఎందరున్నా ఏకాకిగానే మిగిలిపోయింది తాను. మళ్లీ కమ్ముకుంటున్న ఆలోచన ప్రవాహాన్ని బలవంతాన పక్కకు మళ్లించి చూపులు కవరు వైపు మళ్లించింది. ప్రియమైన చెల్లిని ఆశీర్వదించి. ఎవరు అని ఆశ్చర్యపోతున్నావా? అక్క సునందని. నా పెళ్లి పేరుతో మన కుటుంబాన్ని అప్పుల గుండంలోకి తోసిన నిర్భాగ్యురాల్ని. నా పెళ్లి చేసి నిలువునా కుంగిపోయాడు. నీ పెళ్లి చేసి పొంగిపోదామనుకున్నాడు. అది ఘోరంగా ఎదురు తిరిగి నీ పాలిట శాపంగా మారింది. ఏంటో ఈ జీవితాలు ఊహకందని విధంగా మలుపులు తిరుగుతున్నాయి.
అంధకారమయమైన నీ జీవితంలోకి వెలుగురేఖలు ప్రసరించాయి. నా గుండె ఆనందంతో పొంగిపోతుంది. మీ బావగారు ఈ విషయం విని చాలా ఆనందించారు. మొదట్లో తమ్ముడు రాసిన లెటర్ చూసి ఇది కలా నిజమా అని ఆశ్చర్యపోయాను. మా అందరికీ నిన్ను చూడాలనిపిస్తోంది. పెద్దది అర్చన నీ దగ్గర నాట్యం నేర్చుకోవాలని కుతూహలపడుతోంది. ఎన్నో ఏళ్ల తర్వాత లక్షణంగా మారిపోయిన మరిదిగారిని చూడడం అవుతోంది. ఇక ఉంటాను మరి. ప్రేమతో అక్క సునంద. నిర్లిప్తంగా ఆ లేఖ పక్కన పడేసింది. రెండో ఉత్తరం తమ్ముడు రాసింది. ప్రియమైన అక్కకి, మొన్న ఈ మధ్య మద్రాసు వెళ్ళినప్పుడు మీ మరిది సుధాకరం కనిపించి బావగారు మామూలుగా అయిపోయారని చెప్పారు. నాకు ఎగిరి గంతేయాలనిపించింది. నీ జీవితం బాగుపడింది, అంతే చాలు. మన కుటుంబం కోసం నువ్వు ఎంతో త్యాగం చేశావు. విడాకుల ప్రసక్తి రాకుండా గుండెల్లో అగ్నిపర్వతాలు రగులుతున్న గుట్టుగా ఉన్నావు కుటుంబ గౌరవం కోసం. నీ వ్యక్తిత్వం ముందు మేమంతా చిన్న పురుగుల్లా అనిపిస్తున్నాం. నిన్ను బావగారిని చూడాలనుంది, రానా మరి? తమ్ముడు ఉదయ్. కాకినాడ నుంచి పెద్ద చెల్లెలు సురేఖ రాసిన లెటర్ తీసింది. ప్రియ సోదరి, ఇన్నేళ్ల తర్వాత నీ గురించి మంచి వార్త విన్నాను. మొదట్నుంచి నువ్వంటే నాకు ఆరాధనాభావమే. అపురూపమైన అందం, నాట్య కౌశలం, మృదువైన హృదయం. ఇన్నాళ్ళు నువ్వు రాయిలా పడుండి బావగారి కోసం నిరీక్షిస్తున్నావనుకోలేదు. వేరే పెళ్లి చేసుకుని హాయిగా అజ్ఞాతంగా గడుపుతున్నావనుకున్నాను. నాన్న పోయాక నాకు మనింటితో సంబంధ బాంధవ్యాలే తెగిపోయాయి. కాకినాడలో నువ్వు నాట్య ప్రదర్శనలు ఇవ్వడానికి వచ్చినప్పుడు నిన్ను కలుసుకోవాలని ఆరాటపడ్డాను గాని తీగ కదిలిస్తే డొంకంతా కదులుతుందని మౌనం వహించాను. మీ మరిదిగారు కాస్త అనుమానం మనిషి. నీ గురించి చెప్పినా లక్ష తొంభై ప్రశ్నలు వేసి చంపుతారు. ఇప్పుడు నిజం చెప్పలేదు. నువ్వు మా పెద్దమ్మ కూతురువని ఏదో ఒక కథల్ని చెప్పాను. ఆయన నమ్మినట్లు కనిపించలేదు. నువ్వు రచయిత్రివి, కథలల్లడం బాగా చేతనవును అంటూ వ్యంగ్యంగా నవ్వేశారు. ఒకసారి బావగారు నువ్వు కాకినాడ రండి. నీ చెల్లి సురేఖ. ఇంకో లేఖ అన్న రాజారావు దగ్గర నుంచి. ప్రియమైన సుహాసిని, నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఆ నరకంలో ఎమళ్ళేక ఎప్పుడో టపా కట్టేసావనుకున్నాను. సారీ, ఏమనుకోకు. అప్పట్లో నీ కుటుంబ పరిస్థితులు చూసి అలా అనిపించింది నాకు. మా స్వార్థం కోసం నీ జీవితాన్ని నిప్పుల గుండంలోకి తోసేశాం. నీకు మరిది వరుస అవుతాడే రాజేష్, అతను హఠాత్తుగా విజయవాడలో కలిశాడు. మాటల సందర్భంలో బీరకాయ పీచు బంధుత్వం బయటపడింది. అతని చెల్లెలు ఆడబిడ్డను మా ఆవిడ చిన్నమ్మ కొడుకు ఇచ్చారట. అది సంగతి. అన్నగా ఇంటికి పెద్దవాడుగా నేను మీకేమీ చేయలేకపోయాను. అందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది. పోనీలే, ఇన్నాళ్ళకైనా నీ జీవితం బాగుపడింది. వీలు చూసుకుని మీ వదంతో వస్తాను. ఆశీర్వచనాలతో అన్నయ్య రాజారావు. ఉత్తరాలన్నీ ఓ పక్కకు పడేసి నీరసంగా పడక మీద వాలిపోయింది. Water, water everywhere but not a drop to drink అన్నట్లుంది తన పరిస్థితి. నడి సముద్రంలో మునిగిన మనిషికి చుట్టూరా నీరే, కానీ ఒక్క చుక్క కూడా తాగడానికి ఉపయోగించదు. దీర్ఘంగా నిట్టూర్చింది.
ఇన్నాళ్లకి వీళ్ళందరికీ తను గుర్తొచ్చిందా? భర్తని వదిలిన ఆడదానికి సంఘంలో విలువ లేదు. అతను తిరిగొచ్చాడని వార్త వినగానే అన్ని బంధాలు ఆప్యాయంగా కౌగిలించుకున్నాయి. నాకు నేనుగా ఎవరికీ అక్కర్లేదు. మరో వ్యక్తి నా పక్కనే భర్త స్థానంలో ఉంటేనే నా మనుగడకి సార్థకత. అంతే అంతే. ఈ సమాజం, ఈ మనుషులు, వీళ్ల భావాలు ఇంకో వెయ్యేళ్లకైనా మారవు. ఆమె గుండెల్లో ఆరని వేదన సన్నగా మెలిపెడుతోంది. ఏదో గుర్తుకొచ్చి అందరికీ జవాబులు రాసి పడేసింది. ఎంత నిగ్రహించుకుందామని ప్రయత్నించినా దుఃఖం ఆగలేదు. పాపం, ఎంతో ఆశతో తన ఆనందంలో పాలు పంచుకోవాలని తయారవుతున్నారు కాబోలు. అందుకే ఎవరినీ రావద్దని రాసి పడేసింది. విరక్తిగా నవ్వుకుంది. గుండెల్లో సన్నని నొప్పి మొదలైంది. మానసిక సంఘర్షణకి తట్టుకోలేకపోతోందా కోమల హృదయం? కళ్ళు మూసుకుని వెనక్కి వాలి ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నించింది.